హలో హాయ్ అండి, Sanjana creations. మీకు ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. ఇలా క్లాత్ని టూ సైడ్స్ ఉన్నది మన వైపు వేసుకోండి, కలిసి ఉన్నదాన్ని. ఇదిగోండి బ్లౌజ్ పొడవు తీసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ ప్రకారం అయితే మీరు ఇలా తీసుకోండి, టేప్తో కొలుచుకున్న వాళ్ళు అయితే టేప్తో తీసుకోండి. ఇలా పొడవు తీసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ ప్రకారం దీని పొడవు టేప్ ప్రకారం అయితే 12 వచ్చింది. అయితే మీకు ఇలా ఆది ప్రకారం కూడా చూపిద్దామని ఇలాగ పెడుతున్నాను. ఇదిగోండి ఆది బ్లౌజ్ ప్రకారం షోల్డర్ దగ్గర టిక్ చేసుకొని మళ్ళీ కొంచెం ఒక 6 ఇంచు పైకి పెట్టుకొని ఇలా పొడుగు చూసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ మ్యాక్సిమం బాగా సన్నగా ఉన్న వాళ్ళకైతే 5, యావరేజ్గా ఉన్న వాళ్ళకైతే 5.30, 5.5 పెట్టుకోవాలి.
బ్లౌజ్ పొడవు వచ్చి 12 ఉంది.
ఇంకా బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకైతేనే 6. షోల్డర్ నుంచి ఇప్పుడు 3కి టిక్ చేసుకున్నాను. షోల్డర్ 5.30 పెట్టుకున్నాను. 5.30 దగ్గర నుంచి 3కి టిక్ చేసుకున్నాను. ఇప్పుడు నడుము అంటే మీ దృష్టిలో మెడ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇదిగోండి దాని ప్రకారం కొంచెం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు బాడీ లూజ్ కోసం మడత పెడుతున్నాను. కొత్తగా ఛానల్ పెట్టడం వల్ల ఏమైనా తప్పు మాట్లాడి ఉంటే సరి చేసుకోండి, ఓకేనా? ఇలా క్లాత్ ఇలాగ ఫోల్డ్ చేసుకుని బ్లౌజ్ ఇలా పెట్టుకుంటే బాడీ లూజ్ కరెక్ట్గా వస్తుంది. నేను ఫోల్డ్ చేసిన విధంగా పెడితే తర్వాత కరెక్ట్గా బ్లౌజ్ లూజ్ అయితే, బాడీ లూజ్ అయితే ఎలా ఉందో అలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి చంక ఆర్మ్ హోల్ ఉంటుంది కదా, అక్కడ ఒక టిక్ చేసుకోండి. అంటే పెట్టాలని ఏం లేదు, ఊరికే నాకేంటంటే కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం. మెడ వచ్చి అది పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి 2.5 పెట్టుకున్నాను నేను. తర్వాత దాన్ని కలిపేసుకోండి పైకి. కలుపుకున్న తర్వాత అది చెక్ చేసుకోవడం కోసం నేను టిక్ పెట్టుకున్నాను కదా ఆల్రెడీ. ఇప్పుడు షోల్డరు మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను. మళ్ళీ టిక్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి 5.5 షోల్డర్ పెట్టుకున్నప్పుడు ఇది కూడా సంక ఆర్మ్ హోల్ కూడా 5.30 రావాలి. కానీ యాక్చువల్లీ మనం పైన కొంచెం వదులుకున్నాం కదా షోల్డర్ కోసం కుట్టేయడానికి, దాన్ని బట్టి 6 తీసుకోవాలి. 6 తీసుకొని 6 దగ్గర టిక్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పైన షోల్డరు 5.30 పెట్టుకున్నప్పుడు కింద 530.2 కానీ 3 కానీ పెట్టుకోవాలి. అంటే 2 గీతలు ఎక్స్ట్రా, 5.5 మీద 2 గీతలు ఎక్స్ట్రా, కొంచెం అలా క్రాస్ వచ్చినట్టు ఉంటుంది, ఓకేనా? తర్వాత దాన్ని దీన్ని కలిపేసుకోండి. కలిపేసుకొని స్కేల్తో ఇలాగ బాడీ లూజ్ అసలు లూజ్ దగ్గరికి ఇలా గీత గీసుకున్న తర్వాత మనం 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటున్నాం. ఆ 2 ఇంచెస్ ఖర్చుకి అలాగ స్ట్రైట్గా గీసుకోండి.
1.2 ఇంచెస్ పెట్టాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే 6 ఇంచెస్లో 3 దగ్గరికి రావాలన్నమాట. మళ్ళీ అది చంక రౌండ్ గీసేటప్పుడు మీకు తెలియడం కోసం పెట్టాను. సీనియర్స్కి అయితే ఒక ఐడియా ఉంటుంది, జూనియర్స్ కోసం బాగా అర్థం అవడం కోసం అలా పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్ రౌండ్ కూడా హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోద్ది. నాకు అలవాటు వల్ల నేను అలా రౌండ్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ కూడా తీసేసుకోండి. మళ్ళీ కొత్తగా నేర్చుకునేటప్పుడు చాలా డౌట్స్ ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను క్లారిటీగా చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే నా ఛానల్ కొత్తగా పెట్టాను కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి నా వీడియో చూసే అవకాశం ఉంటుంది. 1 ఇంచ్ పెట్టుకుంటున్నానండి ఇది. అంటే హ్యాండ్స్ హెమ్మింగ్ చేస్తాం కదా, లోపలికి ఫోల్డ్ అవ్వడానికి కావాలి కదా, దానికోసం. ఓకేనా? హ్యాండ్ చూడండి, మీకు అర్థమయ్యేలా గీస్తున్నాను నేను. ముందు చేతి దగ్గర లూజు, తర్వాత సంక దగ్గర లూజు కరెక్ట్గా పెట్టుకుని తర్వాత ఏదైతే హ్యాండ్ పొడవు ఉందో దాని మీద ఇంకొంచెం గోరంత తీసుకున్నాను. స్ట్రైట్గా ఎక్కడైతే చంక దగ్గర పెట్టానో అది స్ట్రైట్గా తీసేసుకున్నాను. ఇక్కడ ఈ చంక దగ్గరదిని ఇది హ్యాండ్ దగ్గర లూజు రెండు కలిపేసుకున్నాను. తర్వాత 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాను కదా, అది ఇది కలిపేసుకుంటున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు ఇలా షేప్ తీసుకోవాలి, హ్యాండ్స్ షేప్. ఓకేనా? ఇలా కట్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
అక్కడ అలా డాట్ పెట్టుకోవాలి హ్యాండ్స్ దగ్గర. ఇప్పుడు హ్యాండ్స్ లోతు తీసుకుందాం. పైన కూడా ఒక డాట్ పెట్టుకోవాలి. అది కుట్టేటప్పుడు తెలుస్తుంది ఆ డాట్స్ ఎందుకు పెడుతున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ లోతు తీసుకుంటున్నాను చూడండి. ఫ్రంట్కి వచ్చేటప్పటికి కొంచెం లోతు రావాలి. అలా ఫోల్డ్ చేసుకున్న హ్యాండ్స్ని ఓపెన్ చేసి, చాలాసార్లు నేర్చుకునే కొత్తలో నేను రెండు కలిపి కట్ చేసేసేదాన్ని. మీరు కూడా అలా చేస్తారేమో, అలా చేయకండి. ఓపెన్ చేసిన తర్వాత ఒక సైడ్ మాత్రమే మనం తెలియడం కోసం ఏదైతే లోతు తీసామో అటువైపు చిన్న కటింగ్ పెట్టుకోండి, డాట్. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ తీస్తున్నాను. క్రాస్ బెల్ట్ నేను కుట్టే విధానానికి ఇలా తీసుకుంటున్నాను. నేను క్రాస్ బెల్ట్కి ఏం ప్రత్యేకంగా క్రాస్ అవన్నీ ఏం తీయను, కానీ బ్లౌజ్ అయితే చాలా బాగా ఫిట్ అవుతుంది. కుట్టేటప్పుడు దీన్ని కొంచెం టెక్నిక్గా కుడతాను. క్రాస్ బెల్ట్ కోసం అయితే ప్రత్యేకంగా దానికోసం టైం ఏం వేస్ట్ చేయను. చూడండి, నేను కుట్టే విధానం చూస్తే మీకు కూడా అనిపిస్తుంది. బ్లౌజ్ కూడా చాలా త్వరగా అయిపోతుంది కూడా. నాకు తెలిసి 15 మినిట్స్లో కుట్టేయచ్చు మామూలు బ్లౌజ్. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ ఎటైతే కట్ చేసుకున్నామో అటు మనం బ్యాక్ తీసుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్కి సంక వచ్చే విధంగా అలా వేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చి 12 ఇంచెస్, 12లో 2 ఇంచెస్ తీసేయాలి. ఆ 2 ఇంచెస్ తీసేస్తే 10, 10కి హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి, ఎందుకంటే షోల్డర్ ఫోల్డింగ్లోకి పోద్ది కదా, అందుకని 10.5 సరిగ్గా 10.5 పెట్టుకోండి. చూసారా, కరెక్ట్గా 10.5 పెట్టుకున్నాను. ఇప్పుడు యాస్టీజ్ ఎలా అయితే బ్యాక్ పార్ట్ ఉందో అలా మొత్తం కూడా దాని చుట్టూతో రౌండ్ అప్ చేసేయండి. చూడండి, నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగా చేయండి. ఫ్రంట్కి వచ్చేటప్పటికి అలా ఫీల్ చేయకుండా వదిలేయండి, ఎందుకంటే బ్యాక్ ఫ్రంట్ నెక్ వస్తుంది కదా, దానికోసం. సంక అవన్నీ మాత్రం కరెక్ట్గా నేను ఎక్కడైతే డాట్ పెట్టానో అక్కడ మర్చిపోయాను ఇందాకడ డాట్ పెట్టడం. ఆ డాట్ పెట్టుకోవడం వల్ల మనకు కొంచెం కుట్టేటప్పుడు బాగా యూజ్ అవుతాయి. అలా డాట్ పెట్టుకొని ఇలా సంక కూడా పూర్తిగా రౌండ్ అదంతా యాజ్ it is back ఎలా ఉందో అలా తీసేసుకోవాలి. షోల్డర్ అంతా తీసుకున్న తర్వాత నెక్ దగ్గరకు వచ్చేటప్పటికి ఓకే, మీకు అర్థం అవడం కోసం నేను గీసేస్తున్నాను. మీరు కూడా అలా గీసేసుకున్నా పర్వాలేదు, గీయకపోయినా పర్వాలేదు. ఓకే, ఇప్పుడు ఏదైతే 2 ఇంచెస్ ఉందో బ్యాక్ పార్ట్కి అయితే 2 ఇంచెస్ ఖర్చు ఉంచాను కదా, ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి 1.5 ఇంచే ఖర్చు ఉండాలి. గమనిస్తున్నారా ఫ్రెండ్స్, నేను ఒక హాఫ్ ఇంచు అవతలకి పెట్టాను. ఇప్పుడు మొత్తం యాస్టీజ్గా అన్నీ కరెక్ట్గా స్కేల్తో కొంచెం కరెక్ట్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత అదిగోండి లూజ్ చూసారా, ఒక హాఫ్ ఇంచ్ అవతలకి, యువతలకి కాదు లోపలికి కాదు అవతలకి. అంటే మనకి బ్యాక్ పార్ట్కి వచ్చేటప్పటికి 2 ఇంచెస్ ఖర్చు వస్తే ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి 1.5 మాత్రమే ఖర్చు వస్తుంది. చూసారా, ఇప్పుడు 2.5 పెట్టుకుంటున్నాను. ఆవిడ సన్నగానే ఉంటుంది మనిషి. ఆది బ్లౌజ్ని బట్టి తీసుకుంటే మీకు అర్థం అవుద్ది. చెస్ట్ లూజ్ అనమాట అది. తర్వాత నెక్ తీసుకుంటున్నాను, ఫ్రంట్ నెక్. ఇది కూడా యాక్చువల్లీ ఎవరికైనా కొలత ప్రకారం తీసుకోవాలంటే 6 ఇంచెస్ తీసుకుంటే సరిపోద్ది. మనకు వాళ్ళు ఏదైతే కస్టమర్ ఎప్పుడు ఏదైతే బ్లౌజ్ ఇస్తారో ఆ బ్లౌజ్ బాగా కుదిరింది, దాని ప్రకారమే ఉండేలా చూడండి అని అంటారు. అందుకని ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోద్ది. ఉక్సులు బట్టి అలా పెట్టుకున్న తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆ 1 ఇంచుని మళ్ళీ ఇందాక పెట్టుకున్న 2.5 ఇంచుకి కలుపుకున్నాను. ఓకేనా. ఇప్పుడు చూడండి చెస్ట్ లూజు ఎక్కడైతే డాట్ ఉందో అక్కడి నుంచి మన నడుము దగ్గర ఉంటుంది కదా సంకలో కుట్టు, అక్కడికి ఎంత ఉందో చూసుకొని సేమ్ యాజ్ it is 5 ఉంది. ఈ 5 అటువైపు కొలుచుకుంటే, ఇది చిన్న టెక్నిక్ అనమాట. కొలుచుకుంటే కరెక్ట్గా మధ్యలో ఎంత డాట్ వేయాలన్నది మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చాలామందికి అర్థం కాదు, ఇది నా టెక్నిక్ అనుకుంటున్నాను. ఓకే చూడండి, ఇప్పుడు నెక్ రౌండ్ ఫ్రంట్ నెక్ తీసుకున్నాం కదా, అలా రౌండ్ తీసేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏదైతే సంక ఉందో సంకలో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి రావాలన్నమాట. ఇందాక మధ్యలో మీకు చెప్పాను కదా 3 ఇంచెస్ దగ్గర ఒకటని, ఇప్పుడు అలా 3 ఇంచెస్ దగ్గర ఒకటి పెట్టుకొని ఇంకా సంకలో బుసకలు అలాంటివి ఏమి రావు, కరెక్ట్గా ఫిట్ అవుతుంది బాడీకి అలా లోతు తీసుకోవడం వల్ల. అదిగోండి హాఫ్ ఇంచు డైరెక్ట్ పై దాకా హాఫ్ ఇంచ్ తీస్తాను. పై షోల్డర్కి వచ్చేటప్పుడు కొద్దిగా నొక్కాను అనమాట.
ఇప్పుడు అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ ఇక్కడ చంక దగ్గర నొక్కాలి. కొంచెం చిన్న టెక్నిక్ అనమాట అది. కుట్టేటప్పుడు బాగా అర్థం అవుద్ది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే బ్లౌజ్ చాలా త్వరగా కటింగ్ వచ్చేస్తుంది. నాకు తెలిసి నేను కట్ చేసిన విధంగా కట్ చేసి కుట్టుకొని చూస్తే, మీ బ్లౌజ్ మీరే కుట్టుకొని చూస్తే అర్థమవుద్ది. ఎప్పుడు కూడా మనకి బ్లౌజ్ రాదు అనుకున్నప్పుడు ముందు మన మీద మనం ప్రయోగం చేసుకోవాలి. మనం కరెక్ట్గా కుట్టుకుంటే బయట వాళ్ళకి ఎక్కడ ఏంటి అన్నది మనకు ఐడియా అవుద్ది, ఎక్కడ సరి చేయాలి ఏంటి అని. ముందు ఎప్పుడు మన బ్లౌజే కుట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం లోతుకి రౌండ్గా కట్ చేసేసి ఇక్కడ డాట్స్ దగ్గర అయితే